ప్రధానంగా బీసీల వృత్తి.
రైట్ సుమిత్రానంద్ గారు మాట్లాడదాం. పునః కైలాష్ గారు ఉన్నారు. కైలాష్ గారు, 42% రిజర్వేషన్లు లేనట్లేనా? గతంలో కేసీఆర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్లే ఫైనల్ అయ్యేటువంటి అవకాశం ఉందా? ఎందుకంటే మరోవైపు సుమిత్రానంద్ గారి క్వశ్చన్ కూడా, కామారెడ్డి డిక్లరేషన్కి రాహుల్ గాంధీ స్టాండ్ ఏంటి, బీసీలను మోసం చేస్తున్నారని వారు అంటున్నారు. దానికి మీ సమాధానం ఏంటి?
ముందుగా ప్రైమ్ టీవీ యాజమాన్యానికి, ప్రేక్షకులకు, మీకు, సోదరుమణి తెలంగాణ ఉద్యమ ధృవతార మాక్కకు, అదేవిధంగా ప్రజలకు నిరంతరం చైతన్యం చేస్తూ ప్రజలకు వైపు నిలబడుతున్నటువంటి మా సార్ గారికి నమస్కారం. ఇవాళ మీరందరూ కూడా ఒక సందర్భం, ఇది బలహీన వర్గాలకు సంబంధించినటువంటి విషయం లోపల మా అందరి ఏకాభిప్రాయం ఉన్నది, మీకు ఏకాభిప్రాయం ఉన్నదని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటున్నంటే ఏ సామాజిక వర్గాలైతే ఇవాళ ఆర్థిక రాజకీయమైనటువంటి వివక్షతకు గురైనవో వీళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలన్నటువంటి ఆలోచనతో ఇవాళ రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా పాదయాత్ర చేసినప్పుడు వారికి ప్రజల నుంచి వచ్చినటువంటి డిమాండ్ కానీ, అనేక చోట్ల బలహీన వర్గాలకు విద్య కానీ, వైద్యం కానీ, రాజకీయం కానీ అవకాశాలు దొరుకుతలేవు. కాబట్టి మేము వచ్చేటువంటి రోజుల్లో తప్పకుండా ఈ వర్గాలకు, బలహీన వర్గాలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ పెంచి సుప్రీంకోర్టుని స్లాబ్ని కూడా కట్ చేసి మేము వాళ్ళకు న్యాయం చేయడానికి ముందుకు పోతామని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఆ రోజు భారత జోడో యాత్రలో ఒక నినాదం ఎత్తుకొని దేశ ప్రజల ముందు ఉంచడం జరిగింది. దాన్ని ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటే కామారెడ్డిలో ఆ రోజు పిసిసి అధ్యక్షునిగా ఒక వాగ్దానం చేయించారు. ఏమని చేయించారంటే, మేము అధికారులకు వస్తే డెఫినెట్గా వీళ్ళందరికీ బలహీన వర్గాలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, దాన్ని మేము తప్పకుండా అమలు చేస్తా అని చెప్పేసి వారు రాష్ట్ర ప్రజల ముందు ఎజెండా ఉంచి మేము ఎన్నికల్లోకి వచ్చినాం. బలహీన వర్గాలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు, అగ్రకులాలు ఎవరు అందరూ కలిసి కేసీఆర్కి వ్యతిరేకంగా తీర్పు రావడం జరిగింది. దాని తర్వాత వెంటనే శాసనసభలో మీరు గమనించాలి, ముఖ్యమంత్రి గారి యొక్క చిత్తశుద్ధిని ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి బీఆర్ఎస్ కానీ మరొకరు కానీ తమ గుండె మీద చేసుకొని మాట్లాడాలి. దానికి సంబంధించినటువంటి వర్క్ మొత్తం కూడా ప్రిపరేషన్ చేయడానికి అసెంబ్లీలో ఒక బిల్లు ప్రవేశపెట్టి అది విద్యలో కానీ, వైద్యంలో కానీ, ఉద్యోగంలో కానీ, లేదా రాజకీయం కానీ అవకాశాలు రావాలని రెండు బిల్లులు ప్రవేశపెట్టి ఆ యొక్క ప్రవేశపెట్టినటువంటి దాన్ని ఏది కులగణన చేయాలి, కులగణన ద్వారా వచ్చేటువంటి సైంటిఫిక్ డాటా ఆధారంగా రాబోయే రోజుల్లో రిజర్వేషన్ పెంచడానికి ఏ రకంగా ముందుకు పోవాలో ముఖ్యమంత్రి గారు శాసనసభలో పెట్టినప్పుడు ఇదే బీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది, ఇదే భారతీయ జనతా పార్టీ ఇచ్చింది, మరొకరు ఇచ్చారు, మరొకరు ఇచ్చారు, అందరూ ఇక్కడ ఇందులో మాకు వ్యతిరేకమైనటువంటి భావం లేదని చెప్పి చెప్పడం జరిగింది. కానీ బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత, బిల్లు ఆమోదం పొందిన తర్వాత కేంద్రం దగ్గరనే పెండింగ్ పెట్టుకున్నారు, గవర్నర్కి పంపిస్తే గవర్నర్ రాష్ట్రపతి దగ్గర పెట్టినారు, ఇవన్నీ ఆపడం జరిగింది. దానికి ఏం ముడి పెడుతున్నారు అంటే ఇవాళ వీళ్ళు ముస్లింలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు ఉన్నాయి, దాన్ని అన్ని తీసేసి ఒక గంటలో చేస్తామని అడుగుతాను. నేను అడుగుతా ఉన్నా భారతీయ జనతా పార్టీ కానీ, అదేవిధంగా ఇవాళ సన్నాయి నొక్కులు నొక్కుతున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ 2018లో ఆ రోజు సుప్రీంకోర్టులో ఇచ్చినటువంటి డైరెక్షన్ ఇక్కడ అమలు చేస్తాం, మేము రిజర్వేషన్ కట్ చేసి 50% ఈ యొక్క ఏదైతే స్లాబ్ ఉందో స్లాబ్ను అమలు చేస్తామని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒక మరణ శాసనం రాసిరు శాసనసభలో. మరి ఆ రోజే మీరు ఈ ప్రయత్నం చేసి ఉంటే ఇవాళ మాకు అవకాశం వచ్చి ఉండేది కాదు. మేము మా యొక్క చిత్తశుద్ధిని నిరూపించడానికి ప్రజల ముందు ఎజెండా పెట్టిన దాన్ని అనేక సందర్భాలు అనేక రాష్ట్రాల్లో కోర్టులో ఏమడుగుతున్నాయి అంటే, మీరు ఇవాళ ఇంత రిజర్వేషన్ ఇస్తున్నారు కదా, మీ దగ్గర ఏం ఆధారం ఉందని. ఆ ఆధారాన్నే సేకరించడానికి ఈ దేశంలో తొలిసారిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక డాటా సేకరించారు. ఇప్పుడు కులగణన చేస్తాం జనగణనలో అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ చెప్తుందే, మరి ఆ రోజు మొన్నటిదాకా వ్యతిరేకించింది. ఇవాళ రాజకీయ అవసరాల కొరకు మాత్రమే తెలంగాణలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కానీ రిజర్వేషన్లు కానీ వ్యతిరేకిస్తా ఉంది. ఇది దేశ ప్రజలు గమనిస్తున్నారు, రాష్ట్ర ప్రజలు గమనిస్తా ఉన్నారు. కాబట్టి ఇంతకు మించి ఇక్కడ ఈ దేశంలో బలహీన వర్గాల వైపు ఎవరు నిలబడ్డరో నేను వాళ్ళని అడుగుతా ఉన్నా.
కానీ ఒకటి ట్విస్ట్ ఉంది, ఇక్కడే ట్విస్ట్ ఉంది కైలాష్ గారు, ట్విస్ట్
ఇవాళ నా సోదరమైన అద్భుతంగా చెప్పింది, కేసీఆర్ గారి పాలనలో అద్భుతంగా వెలుగొందిండ్రు, వాళ్ళకు సూపర్ గా అవకాశాలు వచ్చిందండి.
ఇక్కడ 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 బీఆర్ఎస్ నుంచి వస్తున్న ఒక మాట ఏంటంటే కైలాష్
రైతు బంధు ఒక విషయం గమనించాలి, రైతు బంధు తోటి బలహీన వర్గాల రాజ్యాధికారం రాదండి.
గారు ఇక్కడ ట్విస్ట్ ఉంది.
వాళ్ళకి ఇచ్చేటువంటి అవకాశాలు రాజకీయంగా మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, జడ్పీ చైర్మన్లుగా.
కైలాష్ గారు ఒకసారి నా ప్రశ్న వినండి.
మీరు జడ్పీ చైర్మన్లు ఎక్కడనన్నా ఓపెన్ కేటగిరీలో బలహీన వర్గాలకు బీసీలకు అవకాశం ఇచ్చినా ఎక్కడ అవకాశం లేదు.
కైలాష్ గారు ఇంత చేసినా, కైలాష్ గారు ఇంత చేసినా ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది.
అలాంటప్పుడు మా ప్రభుత్వం చెప్పండి
ప్రజల కోసం ఆలోచించి సీఎం రేవంత్ గారు కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా చేసినా మళ్ళీ తిరిగి గతంలో కేఆర్ఎస్ ఏదైతే విధానాన్ని రిజర్వేషన్ని అవలంబించారో అదే మళ్ళీ ఇక్కడ అవలంబిస్తున్నారు. 23% బీసీలకి, 15, 12% ఇతర ఎస్సీ ఎస్టీలకి ఈ విధానమే అమలవుతుంది తప్ప ఏదైతే చెప్పారో అది జరగట్లేదు అనేది చర్చ. దానికి ఏమంటారు?
ఇక్కడ ఎస్ మీరు అన్నదానికి ఇవాళ చట్టపరంగా తర్వాత కోర్టుల పరంగా దేశంలో కోర్టుకు మించినటువంటిది ఎండ్ లేదండి. ఈ దేశంలో ఎండ్ కోర్టు. కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మనందరం ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులుగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వాళ్ళుగా మనందరం చేయాలి. కానీ ఇక్కడ సంకల్పం తీసుకొని ఒక ప్రయత్నం చేసి ఒక సైంటిఫిక్ డాటా తీసుకొని ఒక డెడికేషన్ కమిషన్ వేసి బీసీ కమిషన్ వేసి దాదాపు 300 నుంచి 400 కోట్లు ఖర్చు పెట్టి బలహీన వర్గాల యొక్క ఆత్మగౌరవం కాపాడడానికి మా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి ప్రయత్నాన్ని తప్పంటున్నారా? ఈ వర్గాలకు సంబంధించినటువంటి ఆత్మగౌరవాన్ని తీసుకుపోవాలి, అది చట్టపరంగా అమలు కావాలని మా ముఖ్యమంత్రి గారు ఒక స్టెప్ తీసుకున్నారు, అది తప్పని అడుగుతున్నారా? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతున్న దాంట్లో డొల్లతనం కనపడతా ఉంది. అనే 10 సంవత్సరాలుగా వారితో అంటకాగి మీరే ఆ రోజు చేసిండి, ఆ రోజు శాసనసభలో స్థానిక సంస్థలు రిజర్వేషన్లు తగ్గిస్తూ చట్టం చేస్తూ ద్రోహం చేసి మీరు చేయకుండా ఆ రోజు నరేంద్ర మోడీ గారి బిల్లులకు అనేకంగా అది నోట్ల రద్దు కానీ రైతు వ్యతిరేకమైనటువంటి కానీ లేకపోతే జిఎస్టీ విషయంలో కాబట్టి మరొక దానికి ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతికి అన్నింటికి ఓట్లు వేసినప్పుడు బలహీన వర్గాలకు మీరు తీసుకొచ్చుంటే ఈ బాధ నాకు తప్పేది కదా. అందుకోసమే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ని రాష్ట్రాల్లో మీరు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పిన తర్వాత ఈ దేశంలో తొలిసారిగా అణగారిన వర్గాల యొక్క ఆత్మగౌరవాన్ని, దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడడానికి వర్గీకరణ దేశ ప్రజలకు ఇవాళ మార్గసూచకంగా నిలబడింది మా రేవంత్ రెడ్డి గారు. అందుకోసం బీసీల కోసం కూడా ఆయన చేసిన ప్రతి ప్రయత్నం కూడా అది బలహీన వర్గాలకు మరి బూస్టింగ్గా నేను భావిస్తా ఉన్నా. సరే, అయ్యిందా కాలేదా, దాంట్లో కొన్ని లోపాలు మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ వల్ల చేయలేకపోయినామా, మరి కొంతమంది అడ్డుకునరా, ఏదైనా కావచ్చు. కానీ ఇది బలహీన వర్గాలకు రాబోయే రోజుల్లో తప్పకుండా చైతన్యాన్ని ఇస్తుంది. ఇది తుట్టె కదిలింది. ఇవాళ బీసీల నుంచి కింది నుంచి ఏమి పెద్ద ఎత్తున ఉద్యమం రాలే. ఆ రోజు శాసనసభ ఎన్నికలకు ముందు మా ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని అమలు చేయడానికి దాన్ని 100% అన్ని ప్రయత్నాలు జరిగినాయి. రేపు రాబోయే రోజుల్లో ఈ గ్రామాలు మరి ఇప్పటికే ఇబ్బంది, ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుందండి, గ్రామాలలో అభివృద్ధికి ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి మనం అందరం అంటా ఉన్నాం. ప్రతి చోట పని జరగకపోతే అది ముఖ్యమంత్రిని నిందిస్తారు. కాబట్టి ఆర్థిక సంఘం నిధులు రావాలా, గ్రామాలు సస్యశ్యామలంగా ముందుకు పోవాలంటే ఆ గ్రామానికి ఒక పెద్దని మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకోసమే తప్పని పరిస్థితుల్లో పోయినాం. అయినప్పటికీ మా ప్రయత్నం 100% ఉంటుంది. దీంట్లో దోషిగా 100% భారతీయ జనతా పార్టీ ఉన్నది. అంతకంటే ముందు బీఆర్ఎస్ పార్టీ బీసీలకు ద్రోహం చేసి ఇవాళ రోడ్ల మీదకి వచ్చి గొప్ప భగవద్గీత, ఆ తర్వాత ఖురాను, బైబిల్ శ్లోకాలు చెప్తా ఉన్నారు. ఈటల రాజేందర్ గారికి ఎంత అన్యాయం చేశారు బీసీలకు, అది చరిత్ర కదా. శాసనసభలో చర్చ జరుగుతున్నప్పుడు మద్దతు ఇచ్చిన మీరు ఇవాళ బీజేపీని ఎందుకు అడుగుతలేరు?
రైట్ రైట్
బీజేపీని ఎందుకు అడగరు? బీజేపీని ఎందుకు నిలదీయరు? 9th షెడ్యూల్లో పెట్టమని ఎందుకు అడగరు? దేశంలో మేము న్యూఢిల్లీలో మేమందరం కలిసి 100 మంది ఎంపీలతో ధర్నా చేస్తే మీరు రాలే కదా, మేము ఆహ్వానించినాం కదా అఖిల పక్షానికి.
రైట్ అడుగుదాం కైలాష్ గారు, పివి రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం.
రాష్ట్రపతి అపాయింట్మెంట్ అడిగితే అపాయింట్మెంట్ క్యాన్సిల్ చేసారు కదా.
పివి రెడ్డి గారు, బీజేపీని దోషిగా చూపిస్తున్నారు.
ఇది కదా.
మరి 24న దీనికి సంబంధించి కోర్టులో వాదనలు ఉన్నాయి కాబట్టి 25 లేదా 26న దీనికి సంబంధించి ఒక షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఏదైనా డిసెంబర్ 3వ వారంలోపు కూడా ఈ ప్రక్రియ పూర్తవుతుందని అంటున్నారు. మొత్తంగా ఇక్కడ ఇంకో అంశం ఏంటంటే బీఆర్ఎస్ నుంచి కానీ బీజేపీ నుంచి వినిపిస్తున్న మాట,